జయ శ్రీరామ్. భగవద్బంధువులందరికీ కూడా హనుమత్ స్మరణపూర్వక నమస్కారాలు. హనుమత్ రక్ష కొనసాగుతుంది. మనము మన శాస్త్రకారుల యొక్క మాటలను అనుసరించి ఈ సంవత్సరం రాబోతున్న ఉపద్రవాల గురించి ముందుగానే మనం జాగ్రత్త పడాలని చెప్పుకున్నాం. ఇప్పుడు రాక్షస మోకల యొక్క స్వైర వ్యవహారం మొదలైంది. వీటి యొక్క బలాన్ని అణచి దేశాన్ని, దేశ ప్రజలను కాపాడుకోవటం కోసం అందరూ కూడా కేవలము శారీరక శక్తి సామర్థ్యాలనే కాకుండా భగవత్ కృపను కూడా పూర్ణంగా పొందాలి. దానికోసం పెద్దలు ఇచ్చిన వివిధ మార్గాల్లో మన సాధనలు కొనసాగుతూ ఉంటాయి. అందులో భాగంగా ఇక్కడ హనుమత్ రక్షాయక యజ్ఞాన్ని జరుపుతూ ఉన్నాం. దురదృష్టవశాత్తు కాశ్మీర్లో జరిగిన సంగతిని చూసాం. ఇక అమావాస్య ఘటనలు కూడా రాబోతున్నాయి. ఇంకా ఉపద్రవాలు ఉధృతంగా ఉండే అవకాశాలు మనకి శాస్త్రాలు సూచిస్తున్నాయి కనుక దేశ ప్రజలందరినీ, దేశాన్ని రక్షించాలని కోరుతూ ఆంజనేయ స్వామి వారిని అందరం సామూహికంగా ప్రార్థించడం ద్వారా స్వామి కృప విశేషంగా దేశం మీద, దేశ ప్రజల మీద ప్రసరించి దేశానికి రక్షణగా నిలబడుతుంది. మన రక్షణ బలగాలకి, దేశ ప్రజలకి శక్తి సామర్థ్యాలు సమకూరుస్తుంది. కనుక రేపు శని త్రయోదశి విశేషమైన రోజు కనుక రేపు సాయంత్రము హనుమాన్ చాలీసా పారాయణం అందరం కూడా దేవాలయాల్లో, వీలు కాకుంటే తమ సొంత గృహాల్లో కూడా చాలీసా పారాయణం చేయాల్సింది కోరుతున్నాం. ఇక్కడ పీఠంలో కూడా రేపు సాయంత్రము చాలీసా పారాయణం దేశ క్షేమాన్ని కోరుతూ, వైరి బల వినాశనాన్ని కోరుతూ, మన బలగాల యొక్క శక్తి సామర్థ్యాలు పెంపొందించాలని కోరుతూ స్వామిని ప్రార్థిస్తూ హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. అందులో చివర సమయంలో లైవ్లో కూడా టెలికాస్ట్ అవుతుంది. అందులో జాయిన్ అవడానికి మీకు అవసరమైన లింకును కూడా పంపిస్తాము. మీరందరూ కూడా మేము ఈ పనులు దీనికంటే ఉన్నత, దేశం కంటే ఉన్నతమైన పనులు కాదు మనం కనుక దేశం ఉంటేనే, దేశం సంరక్షణ పడితేనే, ధర్మం సంరక్షణ పడితేనే మనం క్షేమంగా ఉంటాం కనుక మిగతా పనులు పక్కన పెట్టి దయచేసి అందరూ కూడా రేపు సాయంత్రం హనుమాన్ చాలీసా పారాయణం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.